Very good morning, welcome to Raj News. నేను విజయ్. మొత్తంగా తెలంగాణ వ్యాప్తంగా ACB దాడులకు సంబంధించి ప్రస్తుతం చర్చ జరుగుతోంది. మనందరం చూస్తున్నాం, కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ACB దాడులు మరింత తీవ్రతరమయ్యాయనడంలో మాత్రం ఎలాంటి అతిశయోక్తి లేదు. చాలామంది ప్రభుత్వంలో పనిచేసినటువంటి జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, లేకపోతే ఇతర శాఖల అధికారులు కావచ్చు, లేకపోతే పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా గత కొన్ని రోజులుగా ACB దాడి చేస్తూ ఉంది. ఒక్కొక్కరి దగ్గర వందల కోట్ల రూపాయలు దొరుకుతున్నాయంటే గతంలో వీళ్ళు ఎంత భారీ అక్రమాలకు పాల్పడ్డారో ఈ పర్య ఈ పర్యవసానాలు లేకపోతే వీళ్ళు చేస్తున్నటువంటి దాడులను చూస్తే మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఉమామహేశ్వరరావు అనే ఒక వ్యక్తికి సంబంధించి సిసిఎస్లో అతను గతంలో ఏసీబీగా పనిచేశారు. ఆయనకు సంబంధించి ఇప్పుడు ACB దాడులు చేయడం, ఆయన దగ్గర బయటపడుతున్నటువంటి నగదును చూసి ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోవడం కూడా కొంత విస్మయానికి గురి చేస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని రాష్ట్ర రాజకీయాల అంశాలకు సంబంధించి మనతో పాటు చర్చించడానికి మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ గారు సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఎస్ అరవింద్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning Vijay.
ఎలా చూడాలి ACB దాడులకు సంబంధించి? నేను అన్నట్లుగా ఖచ్చితంగా కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత అయితే విపరీతంగా ACB దాడులు పెరిగిపోయాయి. ఎవరైతే గతంలో అవినీతి తిమింగలాలుగా ఉన్నారో,
కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత ACB దాడులు అంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది శివబాలకృష్ణ.
ఎస్,
శివబాలకృష్ణకి సంబంధించినటువంటి వందల కోట్ల ఆస్తులు, దానికి సంబంధించిన నగదు, అదే సందర్భంలో ఆయనకు ఉన్నటువంటి వివిధ రకాల ఆభరణాలు, అంటే దాదాపు ముప్పై ముప్పై ఐదు కోట్ల విలువైనటువంటి వాచ్లు కానీ, సెల్ ఫోన్లు కానీ, దాదాపు నలభై యాభై ఐఫోన్లు కానీ, ఇవన్నీ కూడా బయటపడినటువంటి పరిస్థితి, ల్యాండ్స్ కానీ బయటపడ్డాయి.
ఆ బంగారం కావచ్చు, ఆ సెల్ ఫోన్స్ కావచ్చు, ఎస్, ల్యాండ్స్ కానీ ఆయన పేరు మీద ఉన్నాయి. ఎస్,
ఆ తర్వాత దొరికింది ఇప్పుడు ACB, అంటే ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి ACB దాడిలో ఒక అంటే ఆసక్తిదాయకంగా, అదే సందర్భంలో ఆశ్చర్యాన్ని కొలిపించేటటువంటి దాడిగా దాడిగా ఇది చెప్పాలి.
మరొక ఎస్
ఉమామహేశ్వరరావుకు సంబంధించినటువంటి వ్యవహార శైలి, ఆయన మొదటి నుంచి కూడా వివాదాలకి కేంద్ర బిందువుగానే ఉన్నాడు, వివాదాలకి కారకుడుగానే ఉన్నాడు. ఆయన నాకు గుర్తున్నంత వరకు ఆబిడ్స్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న టైంలో, ఆబిడ్స్లో సిఐగా ఉన్న టైంలో ఆయన వ్యవహారం అంటే ఒక పక్క ఫిర్యాదుదారులతోటి, మరో పక్క అంటే తన కింద ఉన్నట్టు సబార్డినేట్ తోటి చేసినటువంటి వ్యవహార శైలి కారణంగా సస్పెన్షన్ గుర్తు గురైనట్టు గుర్తు నాకు. తర్వాత ఈయనకి సంబంధించినటువంటి ఆస్తుల వ్యవహారాలు ఇప్పుడు బయటకు వస్తుంటే కొన్ని అంటే కొన్ని ఆస్తులు ప్రధానంగా రాచకొండ కమిషనరేట్లో ప్రధానంగా ఆస్తులు కనిపిస్తున్నాయి.
ఓకే
అంటే దానికి కారణం ఏంటంటే ఆయనకి అక్కడ పనిచేస్తున్నటువంటి సిఐలతోటి సత్సంబంధాలు ఉన్నాయి, వాళ్ళతోటి ల్యాండ్ సెటిల్మెంట్లు అవన్నీ చేసి దాని ద్వారా చేశారు అనేది ఇంకొక ఆరోపణ ఉంది. సరే, ఈ ఆరోపణలు పక్కన పెడితే ఫ్రెండ్లీ పోలీసింగ్ పేరిట గత ప్రభుత్వంలో జరిగినటువంటి విచ్చలవిడి పోలీసు రాజ్యానికి ఇది ఒక ప్రతీకగా చెప్పాలి.
ఓకే
ల్యాండ్ సెటిల్మెంట్లు ఎన్ని చేశారు అనేటటువంటి అంశం నుంచి మొదలు పెడితే, తన దగ్గర తను డీల్ చేసినటువంటి కేసుల్లో, తను ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి కేసుల్లో ఒక పక్క ఫిర్యాదుదారు దగ్గర నుంచి మరో పక్క నిందితుల దగ్గర నుంచి రెండు వైపుల నుంచి డబ్బులు వసూలు చేశారనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
ఉమామహేశ్వరరావుకి సంబంధించిన వ్యవహార శైలిలో ఇది ఉమామహేశ్వరరావుతో ఆగే పరిస్థితి కాదు. మనం మీకు గుర్తుండి ఉండాలి, మనం శివబాలకృష్ణకు సంబంధించిన విషయంలో కూడా ఇట్లాగే మాట్లాడుకున్నాం.
అవును.
శివబాలకృష్ణ దగ్గర మొదలైన వ్యవహారం ఇంకా దానికి జీహెచ్ఎంసీలో ఉన్నటువంటి వేళ్ళూనుకున్న అవినీతిని, దానికి కారకులైనటువంటి కొంతమంది మంత్రులని, కొంతమంది కీలకమైనటువంటి గత ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి వాళ్ళ చుట్టూ తిరుగుతుందని అనుకున్నాం. ఇప్పుడు ఇది కూడా అదే అదే విధంగా భావించాలి. అదే సందర్భంలో ఆయన దగ్గర దొరికినటువంటి ఒక ప్రాపర్టీ డాక్యుమెంట్కి సంబంధించి వివాదం నడుస్తుంది.
ఓకే.
సందీప్ అనేటటువంటి ఒక వ్యక్తి, ఒక అయ్యో పోలీస్ అధికారి డాక్యుమెంట్ అంటున్నారు. సందీప్ పేరుతో చాలామంది పోలీస్ శాఖలో ఉన్నతాధికారులు ఉన్నారు అని చెప్తున్నారు.
ఓకే.
ఈ సందీప్ ఎవరు? సన్ నిజంగానే అంటే మనం మీడియాలో మనతో సహా అందరూ ఊహించినట్లుగా సందీప్ రావు అనేటటువంటి అధికార, సందీప్ రావు కూడా వివాదాస్పదుడే అనేటటువంటి ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటినీ కలిపి చూస్తే ఇక్కడ అంటే ఉమామహేశ్వరరావుకి సంబంధించినటువంటి వ్యవహార శైలితో మాత్రమే కాకుండా ఆ కేసును అంతవరకే కాకుండా ఇది మరింత విస్తృతపడే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఇది ఒక ఉమామహేశ్వరరావు దగ్గర ఆగే పరిస్థితి లేదు. నిన్న ఆయన అరెస్టు సందర్భంగా ACB అధికారులు చెప్పిన మాట కూడా ఏంటంటే, దీనికి ఇతనికి సంబంధించిన లింకులన్నీ కూడా కస్టడీకి తీసుకున్నప్పుడు కస్టడీ విచారణలో మేము బయటపెట్టేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి, మాకు తెలిసే అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు.
ఓకే.
కాబట్టి ఇది ఒక నెట్వర్క్. ఈ Network friendly policing పేరిట గత ప్రభుత్వంలో జరిగినటువంటి పోలీసు రాజ్యానికి, పోలీసుల అధికార దుర్వినియోగానికి ఇది ఒక ఉదాహరణగా మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది.
Yes. Right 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 ఇకపోతే రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి, అంటే రేవంత్ రెడ్డి ప్రపంచ పారిశ్రామిక ప్రగతికి సంబంధించి ఆయన నిన్న ఒక సమ్మిట్ జరగడం, దానికి సంబంధించి ఆయన అనేక విషయాలను తెలంగాణ సమాజానికి సంబంధించి ఉపయోగపడే విషయాలను ఆయన ప్రస్తావించడం, వీటన్నింటికి సంబంధించి ఎలా చూడాలి?
yeah
ఆ పారిశ్రామిక ఏదైతే మీట్ జరిగిందో ఆ మీట్కి సంబంధించి అసలు పూర్తి డీటెయిల్స్ ఏంటి అరవింద్ గారు?
అంటే పారిశ్రామిక విధానం అనే దానికి ప్రతి ప్రభుత్వాలు అంటే is is of doing బిజినెస్లో కానీ, అదే సందర్భంలో industry friend friendly environment create చేయడంలో కానీ ప్రయత్నాలు అయితే అన్ని ప్రభుత్వాలు చేస్తుంటాయి. కానీ అంటే ఇది ఒక స్టేజ్ దాటిపోయింది. హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ ఇండస్ట్రియల్ ఎకో ఎకాలజీలో ఇండస్ట్రియల్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడంలో ఒక స్టేజ్లో దాటిపోయింది. ఎందుకు అంటే గత సుదీర్ఘకాలంగా ప్రభుత్వాలు వేసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది తెలంగాణకు ఒక అసెట్.
ఎస్.
రెండోది కమ్యూనికేషను, కనెక్టివిటీ ఉండటం, అదే సందర్భంలో టెంపరేచర్స్ కానీ అదే మన ఎన్విరాన్మెంట్ కానీ దానికి సంబంధించినటువంటి సానుకూలంగా ఉండటం, వీటన్నిటికంటే హైదరాబాద్కు ఉన్నటువంటి యాక్సెప్టెన్స్, హైదరాబాద్ని ప్రపంచవ్యాప్తంగా ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు, హైదరాబాద్ నగరం కూడా ఇండిపెండెన్స్ కంటే ముందు నుంచి కూడా కాస్మోపాలిటన్ నగరంగా, వివిధ సంస్కృతులకి వేదికగా ఉన్నటువంటి పరిస్థితి.
ఎస్,
ఒక పక్క సింధు కాలనీలు ఉంటుంది, అదే సందర్భంలో మన మిగతా అంటే విదేశ విదేశీయులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఈ రకమైనటువంటి పరిస్థితి నుంచి అంటే వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి ఆఫ్రికన్స్ కూడా, ఆఫ్రికన్ ఏసీ గార్డ్స్ అనేది ఆఫ్రికన్స్ నివాసం ఉండేటటువంటి ప్రాంతం.
అవును.
అదే సందర్భంలో సింధ్ కాలనీ అనేది పాకిస్తాన్లో సింధ్ ప్రాంతం నుంచి వచ్చి నివాసం ఉన్నటువంటి ప్రాంతం. ఇక ఇక్కడ నుంచి మొదలు పెడితే యా ఇక్కడ నుంచి మొదలు పెడితే ప్రతి ప్రతి జొరాస్ట్రియన్ కాలనీస్ ఉన్నాయి.
ఇప్పటికి కూడా పారామౌంట్ కాలనీ ఆ ప్రాంతం మొత్తం కూడా ఆఫ్రికన్స్ ఉండడం కావచ్చు,
ప్రతి వర్గానికి, ప్రతి మతానికి, ప్రతి సంస్కృతికి సంబంధించినటువంటి మూలాలు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి స్థానం ఉంది.
ఇక్కడ వాళ్ళందరికీ స్థానం ఉంది.
ఇది మొదటి నుంచి హైదరాబాద్ వాతావరణం ఇట్లా ఉంది కాబట్టి ఇది హైదరాబాద్ అనేది తెలంగాణకు ఒక పెద్ద అసెట్గానే భావించాలి.
ఎస్
ఈ ఎన్విరాన్మెంట్ని, ఈ ఎకో ఈ ఎకో కల్చర్ని, ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీ కల్చర్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉందనే చెప్పాలి.
ఎస్ అండ్ ఇక్కడ హైదరాబాద్ విషయాన్ని చూసుకున్నట్లయితే ప్రధానంగా గతంలో పాలించినటువంటి ప్రతి ప్రభుత్వం కూడా హైదరాబాద్ విషయంలో మాత్రం రాష్ట్రంలోని ఉమ్మడి రాష్ట్రంలోని మిగిలిన జిల్లాల సంగతి పక్కన పెడితే హైదరాబాద్ విషయాన్ని మాత్రం చాలా సస్టైనబుల్గా ముందుకు తీసుకెళ్లడం కావచ్చు, అభివృద్ధిని అందరూ కూడా కొనసాగిస్తూ వెళ్ళడం కావచ్చు.
యా అంటే అంటే అట్ the same time ఇంకోటి కూడా ఉంది. తెలంగాణ హ్యాండ్లూమ్ కల్చర్ బాగా ఎక్కువ. తెలంగాణలో హ్యాండ్లూమ్ హబ్స్ ఉన్నాయి. తర్వాత తెలంగాణలో సీడ్ సంబంధించినటువంటి సీడ్ జోన్స్ ఉన్నాయి, సీడ్ ప్రొడక్షన్ జోన్స్ ఉన్నాయి. సీడ్ ప్రొడక్షన్ జోన్స్ తోటి ఆధారపడి దాన్ని డెవలప్ చేసేటటువంటి అవకాశం కూడా ఒక పక్కన ఉంది.
అవును,
తర్వాత అంటే అగ్రికల్చర్ బేస్డ్ ఇండస్ట్రీస్ వచ్చేటటువంటి అవకాశం ఉంది, హార్టికల్చర్ బేస్డ్ ఇండస్ట్రీస్ వచ్చే అవకాశం ఉంది, టెక్స్టైల్ ఇండస్ట్రీకి వచ్చేటటువంటి టెక్స్టైల్ పార్కులకు సంబంధించినటువంటి, ఇక ఫార్మా ఇండస్ట్రీ విషయంలో, బయోటెక్నాలజీ విషయంలో, బయోటెక్నాలజీ ఫార్మా ఇండస్ట్రీస్ విషయంలో హైదరాబాద్ హబ్.
ఫార్మా ఇండస్ట్రీస్ ఎలాగో ఉన్నాయి, సిసిఎంబి ఉంది, ఇవన్నీ ఉన్నాయి.
ప్రపంచానికి ప్రపంచానికి అంటే ప్రపంచానికి హెపటైటిస్ వ్యాక్సిన్ అందించినటువంటి నగరంగా కూడా హైదరాబాద్కి పేరుంది.
ఎస్, కరోనా వ్యాక్సిన్ అందించడంలో.
కరోనా వ్యాక్సిన్ విషయంలో అదే పేరుంది. ఇవి వీటన్నిటిని పక్కన పెట్టి ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే అనేక కేంద్ర పారిశ్రామిక సంస్థలు ఉన్నాయి, మన are and D organisations ఉన్నాయి, మిధాని ల్యాబ్స్ ఉన్నాయి.
ఎస్
వీటన్నిటినీ కలిపి ఆలోచిస్తే హైదరాబాద్కు ఉన్నటువంటి సానుకూలత అర్థమవుతుంది.
ఎస్
ఈ పరిస్థితిని వాడుకోవటానికి ఇప్పుడు చాలా తీవ్రమైనటువంటి ఉద్దేశంతో, తీవ్రమైనటువంటి ప్లానింగ్ తోటి వస్తున్నామని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పారు.
అవును. మోరోవర్ ఇప్పుడు మళ్ళీ ట్రిపుల్ ఆర్ వేస్తున్నారు కాబట్టి ఇండస్ట్రియల్ని అక్కడి వరకు కూడా విస్తరించాలి, ఒకవైపు ఐటీని విస్తరిస్తూనే
యా అంటే రే రే రేవంత్ రెడ్డి సీఎం అయిన మొదట్లోనే చెప్పినటువంటి విషయం ఏంటంటే రింగర్ రింగ్ రోడ్డుకి అవుటర్ రింగ్ రోడ్డుకి అంటే అవుటర్ రింగ్ రోడ్డుకి రీజనల్ రింగ్ రోడ్డుకి మధ్యలో ఉన్నటువంటి క్లస్టర్స్ని ఆల్రెడీ మేము ఎక్కడెక్కడ ఏది డెవలప్ చేయాలనేటటువంటి ప్లాన్ మేము చేసుకున్నాము.
రీజనల్.
కాబట్టి అది ఆ రకమైనటువంటి ఫోకస్ తోటి వెళతాము అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
ఎస్ రైట్.
యా,
ఇక దాంతోపాటు జూన్ రెండవ తారీఖున జే జే హే తెలంగాణ గీతానికి సంబంధించి అఫీషియల్గా దాన్ని తెలంగాణ గీతంగా ప్రకటించబోతున్నారు.
యా ఇంకో విషయం మర్చిపోయారు జూన్ రెండు. యా
దాంతోపాటుగా ఇప్పటికే ఆ పాట రచయితకు కావచ్చు, కీరవానికి కావచ్చు, ఇద్దరికి బాధ్యతలు అప్పగించారు.
యా
దాన్ని కంపోజ్ చేసి ఒక పూర్తి స్ట్రక్చర్కి తీసుకురావాలంటే ఇప్పటికే వాళ్ళకి బాధ్యతలు కూడా అప్పగించారు.
తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించినటువంటి పాటల్లో ఇదొకటి.
ఎస్
ఇది ఒకటి అనే కంటే కూడా దీంట్లో రకరకాల అంటే తెలంగాణకు ఉన్నటువంటి స్పెషాలిటీస్ ఏవైతే ఉన్నాయో, ఒక పక్క తెలంగాణకు ఉన్నటువంటి హ్యాండ్లూమ్స్ అంశం నుంచి మొదలు పెడితే విపరీతమైనటువంటి communication, culture, different cultural diversity, వీటన్నిటికీ సంబంధించినటువంటి అంశం వరకు ప్రతి అంశాన్ని, తెలంగాణకి సంబంధించిన ప్రతి అంశాన్ని ఈ పాట ప్రతీకగా ఉంటుంది.
ఎస్
ఈ పాట ప్రతీకగా ఉండటంతో పాటు ఈ పాట తెలంగాణ ఉద్యమంలో చాలా కీలకంగా పా భూమిక పోషించింది.
ఎస్
సింగరేణి నుంచి మొదలు పెడితే మహిళలకు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి బీడీ చుట్టేటటువంటి అలవాటు వరకు, అంటే వృత్తి వరకు ప్రతి అంశాన్ని టచ్ చేసినటువంటి పాట ఇది. ఈ పాటకి సంబంధించినటువంటి తెలంగాణ సారస్వతానికి, అదే సందర్భంలో తెలంగాణ ప్రజల ఆహార వ్యవహారాలకి, కట్టుబాట్లకి సంబంధించిన పాటగా చూస్తారు.
ఎస్
దీన్ని గత ప్రభుత్వం తొక్కిపడితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ముందుకు తీసుకొచ్చి దాన్ని రాష్ట్ర గీతంగా ప్రకటించడంతో పాటు ఇప్పుడు మళ్ళీ దానికి ఒక అంటే పాట పాడి నుంచి దాన్ని విడుదల చేయబోతుంది.
ఒక ట్యూన్లోకి తీసుకురావాలి.
జూన్ రెండో తారీఖు విడుదల.
ఎస్
మనకున్నటువంటి సమాచారం ప్రకారం అయితే అది సోనియా గాంధీ చేతుల మీదుగా ఆవిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా మనకు సమాచారం ఉంది.
అవును,
అయితే దీన్ని ఎట్లా చూడాలంటే సోనియా గాంధీ ఇచ్చినటువంటి రాష్ట్ర రాష్ట్రంలో ఆ రాష్ట్ర గీతాన్ని సోనియా గాంధీ చేత ప్రారంభిస్తాము అనేటటువంటి భావాన్ని కాంగ్రెస్ ముందుకు తీసుకొచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ప్రయత్నం చేస్తుంది, చూడాలి.
విజయ్.
అంటే మరోవైపు కీరవాణి కూడా అప్పగించారు కాబట్టి ఆయన మ్యూజిక్ డెఫినెట్గా బాగానే ఉంటుంది.
Yeah yeah
ఇంకా చాలా అందంగా తీర్చిదిద్దుతారని తెలంగాణ ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. అసలు ఎలా దాని అవుట్పుట్ రాబోతోందని కూడా ఎదురు చూస్తున్నారు.
yeah yes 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 అంటే ఆ పాట రచయితకి అదే సందర్భంలో తెలంగాణ నేటివిటీకి చాలా సంబంధం కూడా ఉంది. ఆయనను అభినవ కాళిదాసు అంటారు. ఆయన చదువుకోలేదు, పాఠశాలకు వెళ్ళి చదువుకోలేదు.
ఓకే.
అదే సందర్భంలో ఆయన కాళిదాసు లాగానే పశువుల కాపరి. పశువుల కాపరిగా ఉన్నటువంటి వ్యక్తి కొంతమంది మీడియా మిత్రులు, కొంతమంది అంటే సాహి సాహిత్యాభిమానుల సహకారంతో ఆయన స్వంత స్వతహాగా ఒక కవిగా ఎదిగారు. ఎదిగినటువంటి వ్యక్తి ఆయన అదే సందర్భంలో తెలంగాణలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలతోటి ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి, సొంత స్వయంగా అన్ని అన్ని ప్రాంతాలు తిరిగిన వ్యక్తి కాబట్టి ఆయనటువంటి ఆ నేపథ్యంలో రాసినటువంటి పాట కాబట్టి దాన్ని తెలంగాణ సమాజం హత్తుకుంటుంది, హత్తుకుంది ఆల్రెడీ, ఇప్పుడు ఈ రూపంలో కూడా హత్తుకుంటుంది అని నిన్న రేవంత్ రెడ్డి చెప్పినటువంటి విషయం.
ఆయన తిరిగినటువంటి ఎస్ అవును,
కాబట్టి దాన్ని అట్లాగే సానుకూలమైనటువంటి దృక్పథంలో చూడాలి.
ఎస్, అంటే మిగిలినటువంటి కొన్ని విషయాలకు సంబంధించిన హరీష్ రావు, భట్టి వీళ్ళు చేసుకున్నటువంటి వ్యాఖ్యలకు సంబంధించి ఎలా చూడాలి అసలు? అంటే ఈ రైతులకు సంబంధించి కావచ్చు, గ్యాస్లకు సంబంధించి కావచ్చు.
అంటే ఇప్పుడు అంటే ఐదు వందల రూపాయల బోనస్ ఇష్యూ ఏదైతే ఉందో, ఐదు వందల రూపాయల బోనస్ని కేవలం సన్న వడ్లకే ఇస్తున్నారు అని చెప్పి బీఆర్ఎస్ విమర్శలు చేస్తుంది.
అవును,
కానీ సన్న వడ్లు పండించొద్దు, సన్న వడ్లు పండిస్తే ప్రభుత్వం కొనదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి అని చెప్పి గతంలో ఇదే బీఆర్ఎస్ అధినేత గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యాఖ్యానించిన వ్యాఖ్యలు వాళ్ళు మర్చిపోతున్నారు. అది అంటే దొడ్డు వడ్లు దొడ్డు వడ్లని మేము కొనము కొనం ఎట్టి పరిస్థితుల్లో కొనం, సన్న వడ్లని మాత్రమే పండించాలి అంటూ ఆయన హుకుం జారీ చేశారు, ఫత్వా జారీ చేశారు తెలంగాణ రైతాంగానికి.
దొడ్డు వడ్లని. ఎస్ ఎస్
తెలంగాణ రైతు సమాజం ఎట్టి పరిస్థితుల్లో సన్న వడ్లు మాత్రమే పండించాలి అంటూ హుకుం జారీ చేశారు.
పండించాలి.
ఇప్పుడు వచ్చేసి దొడ్డు వడ్లకి ఇవ్వ ఇవ్వము అనగానే మళ్ళీ అది మర్చిపోయి అందరికీ ఇవ్వాలి, దొడ్డు వడ్లను కూడా కొనాలి, దొడ్డు వడ్లను కూడా రాష్ట్ర ప్రభుత్వమే కొనాలి అంటూ మళ్ళీ విమర్శలు మొదలుపెట్టారు.
అవును.
ఈ అంశంలో మిగతా వివాదాలు ఎట్లున్నా కానీ మొత్తం రాష్ట్ర ప్రభుత్వానికి అవసరమైనటువంటి, అంటే రాష్ట్ర ప్రభుత్వం వివిధ పథకాల ద్వారా అందించేటటువంటి బియ్యానికి, అదే సందర్భంలో హాస్టళ్ళు, గురుకుల పాఠశాలలకి సంబంధించి అందించేటటువంటి బియ్యానికి, వీటన్నిటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే ప్రొక్యూర్ చేసి వీటిని వడ్లుగా వడ్లని బియ్యంగా మార్చి అమ్మాలనేటువంటి, సరఫరా చేయాలనేటువంటి ప్రతిపాదన ఏదైతే ఉందో ఆ ప్రతిపాదన దిశగా వెళుతున్నటువంటి నేపథ్యంలో దానికోసమే రాష్ట్రంలో సన్న వడ్లని ఎక్కువగా సాగులోకి తీసుకురావాలి. అది కూడా మేమేమి వరి సీజన్ స్టార్ట్ అయినాక చెప్పలేదు, వరి సీజన్ ప్రారంభానికి ముందే చెప్తున్నాం కాబట్టి రైతులు ఖచ్చితంగా సన్న వడ్లనే పండించాలి అనేటటువంటి భావాన్ని నిన్న బట్టి వ్యక్తం చేశారు.
ఎస్.
అయితే దీంతోపాటు తుమ్మల నాగేశ్వరరావు నిన్న ప్రచారం సందర్భంగా ఇంకో వ్యాఖ్య చేశారు, ఇది ఎమ్మెల్సీ ప్రచారంలో. అసలు మొత్తం దశల వారీగా దొడ్డు వడ్లు కూడా వడ్లు వడ్లకు కూడా ఇది అప్లై చేస్తాం, ఈసారికి మాత్రం సన్న వడ్లకి అప్లై చేస్తాం, ఎందుకంటే సన్న వడ్లకి సంబంధించినటువంటి సాగుని, వరి సాగుని పెంచాలి అనేది మా ఉద్దేశం అనేది ఆయన చెప్తున్నటువంటి మాట. యా,
ఓకే. అంటే వీటికి సంబంధించి అంటే ఇప్పుడు గతంలో మీరు అన్నట్లుగా దొడ్డు వడ్లను పండిస్తే ఉరే అన్నటువంటి కేసీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలకు ఇప్పుడు మళ్ళీ ఆయన మాట్లాడుతున్నటువంటి తీరుకు ఎక్కడా పొంతన లేనటువంటి వ్యవహారం.
పొంతం లేనటువంటి పరిస్థితి.
ఎస్,
కేసీఆర్కి సంబంధించిన గతంలో మాట్లాడిన వ్యాఖ్యలు గుర్తున్నటువంటి మనలాంటి వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా రాజకీయపరమైనటువంటి
అంటే ఇప్పుడు ప్రజలు ఎలా తీసుకుంటారని ఇప్పుడు బీఆర్ఎస్ ఆ వాదన అయితే ముందుకు తీసుకొస్తోంది, దొడ్డు వడ్లను కొనాలని చెప్తోంది.
అంటే ఇక్కడ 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 ఒక వివాదం ఉంది. ఆ వివాదం ఏంటంటే తెలంగాణ ప్రాంతంలో సన్న వడ్లు ఎండాకాలం ఏసంగి సాగులో సన్న వడ్లు పండిస్తే దాంట్లో నూక శాతం ఎక్కువగా ఉంటుంది అనేది ఎఫ్సిఐ గతంలో అబ్జర్వ్ అబ్జర్వ్ చేసి అబ్జెక్ట్ చేసినటువంటి అంశం. అంటే సన్న వడ్లు కానీ దొడ్డు వడ్లు కానీ ఏదైనా కానీ ఎండాకాలంలో పండేటటువంటి ఇక్కడ వడ్లలో అది అది ఒక ఇబ్బందికరమైనటువంటి పరిణామం అని చెప్పేసి ఆ నూకల్ని ఏం చేయాలి అనేటటువంటి విషయంలో ఆ గతంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల మధ్య మాట మాట కూడా జరిగింది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు ఆ నూకల్ని ఏం చేయాలి అనేటటువంటి ప్రశ్న వచ్చినప్పుడు నూకల్ని మీరు వాడుకుంటారా అనే అన్న మాటని గత ప్రభుత్వం దాన్ని తీసుకొని మన తెలంగాణ ప్రజల్ని నూకలు తినమంటున్నారు అంటూ కంక్లూడ్ చేసి దాన్ని రాజకీయంగా వాడుకోవాలని చూసినటువంటి విషయం వాస్తవం.
ఓకే.
ఇప్పుడు వచ్చేసరికి దానికి పూర్తిగా విరుద్ధమైనటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో దొడ్డు వడ్లను కొనాల్సిందే, దొడ్డు వడ్లను కూడా ఈ బోనస్ అప్లై చేయాల్సిందే అని చెప్తున్న మాట ఏదైతే ఉందో ఇది కొంచెం ఆశ్చర్యకరంగానే అనిపిస్తున్నటువంటి విషయం గమనించాలి.
రైట్.
యా,
ఇంకా ఆంధ్రప్రదేశ్ వ్యవహారాన్ని చూసుకున్నట్లయితే ఈ రోజు నుంచి ఆరోగ్యశ్రీ సేవలు అయితే అక్కడ నిలిచిపోనున్నాయి. ఎందుకంటే ఆ బిల్లులకు సంబంధించి బకాయిలు మాకు చెల్లించట్లేదు, ఆల్రెడీ ఇన్పేషెంట్లుగా ఉన్న వారికి మాత్రం మేము ఆ సేవలు కొనసాగిస్తాం, కొత్తగా
అంటే ఇప్పటికీ ఎన్రోల్ అయ్యి అప్లై అప్రూవ్ అయినటువంటి కేసులు మాత్రమే చూస్తాం తప్ప కొత్తగా ఆరోగ్యశ్రీ కేసులను అడ్మిట్ చేసుకోము అని చెప్పి చెప్పారు.
ఎస్ ఈ రోజు నుంచి చేసుకోమని చెప్పారు.
అయితే రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా భావించి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో ఆరోగ్యశ్రీ కానీ లేదంటే కేంద్ర ప్రభుత్వం అమలు జరుపుతున్న ఆయుష్మాన్ భారత్ కానీ ఇట్లాంటి దాంట్లో ఈ రకమైనటువంటి పరిణామాలు కొంచెం ఇబ్బందికరమే. అంటే ఇది గతంలో కూడా ఈ పరిస్థితి ఈ పరిస్థితి తలెత్తింది.
ఈ గతంలో కూడా ఇలాంటివి తలెత్తాయి,
పరిస్థితి తలెత్తినప్పుడు అంటే మధ్యంతరంగా కొంత ఫండ్స్ రిలీజ్ చేసి హాస్పిటల్స్ని కాస్త సముదాయించి బుజ్జగించి చేశారు.
ఫండ్ రిలీజ్ చేశారు, కన్విన్స్ చేశారు.
కానీ ఈ పరిణామాలు మాత్రం ఖచ్చితంగా హర్షణీయమైన. ఎందుకంటే ఆరోగ్యశ్రీ అనే పథకం కానీ ఆయుష్మాన్ భారత్ అనే పథకం కానీ సామాన్యుడికి చాలా పెద్ద ఊపిరిగా, చాలా అండగా ఫీల్ అయ్యేటటువంటి పరిస్థితి. అంటే గ్రామాల్లో మన నేను గతంలో అంటే ముప్పై సంవత్సరాల క్రితం, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం తిరిగిన దానికి ఈ ఆరోగ్యశ్రీ తర్వాత వచ్చిన తిరిగిన దానికి గ్రామాల్లో సర్వే చేసేటప్పుడు కానీ గ్రామాల్లో రాజకీయాలను అబ్జర్వ్ చేసేటప్పుడు కానీ ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ప్రజల యొక్క దీని మీద ప్రభావం కనిపించింది.
ఆరోగ్య ప్రమాణాలు ఖచ్చితంగా
ఆరోగ్యశ్రీలో మా మా భార్యకి ఆపరేషన్ చేయించుకున్నామయ్యా, దానికి రాజశేఖర రెడ్డి కారణమయ్యా, దానికి చంద్రబాబు కారణమయ్యా, లేదా జగన్ కారణమయ్యా, లేదా ఇక్కడైతే కేసీఆర్ కారణమయ్యా అని చెప్పేటటువంటి వాళ్ళు ఖచ్చితంగా గణనీయంగానే కనిపిస్తారు.
మా హార్ట్ ఆపరేషన్ చేయించుకున్నప్పుడు వాళ్ళే కారణం అని చెప్తూనే ఉన్నారు. ఓకే
అంటే అది చంద్రబాబు జేబులోంచి ఇచ్చాడా, రాజశేఖర రెడ్డి జేబులోంచి ఇచ్చాడా, కేసీఆర్ జేబులోంచి ఇచ్చాడా, జగన్ జేబులోంచి ఇచ్చాడా అనే విషయం పక్కన పెడితే ఆ ప్రభుత్వం ద్వారా మాకు ఈ ఈ ఫలకం ఈ లబ్ధి చేకూరింది అనేటటువంటి మాట మాట్లాడుతున్న వాళ్ళని మాత్రం గణనీయంగానే చూశాను.
ఓకే
దానికి సంబంధించినటువంటి అంశంలో మాత్రం ఒక క్లారిటీ అయితే చెప్పాలి.
ఓకే
ఈ ఈ అంశం పేదవాళ్ళకి, దిగువ మధ్యతరగతి వాళ్ళకి ఒక పెద్ద వరంగా చెప్పాలి. ఈ వరాన్ని ఖచ్చితంగా కొనసాగించాల్సిన అవసరం అయితే ఉంది.
ఉంది.
ఎందుకు అంటే ఇప్పుడున్నటువంటి ఆరోగ్య పరిస్థితుల రీత్యా ఇప్పుడున్నటువంటి, రెండోది ఒక ప్రాథమికమైనటువంటి ప్రభుత్వ బాధ్యత కూడా, అందరికీ ఆరోగ్యం అందించడం.
అవును,
ప్రభుత్వ ఆరోగ్య ప్రభుత్వ ఆరోగ్య విధానం మీద అనేక చర్చలు, అనేక లోపాలు బయటపడుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక ఫెసిలిటీగా చూడాలి దీన్ని.
ఆరోగ్యం, విద్య, అవును. అంటే ఇదే ఇదే టైంలో మరోవైపు ప్రభుత్వ ఆసుపత్రులకు సంబంధించి కూడా వాళ్ళు మరింత మెరుగ్గా అక్కడ సేవలు అందించే ప్రయత్నాలు చేసి, లేకపోతే అక్కడ పూర్తిగా అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తే ఇటువంటి సమస్యలు తగ్గే అవకాశం కూడా ఉంది.
ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కల్పించినట్టుగా. యా అది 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 అదొక పెద్ద చర్చ.
వాటిపైన దృష్టి పెట్టట్లేదేమో అనిపిస్తుంది. అవును.
అంటే దీంట్లో ఇంకొక అంశం కూడా ఉంది. ఎక్కడైతే మెడికల్ కాలేజీలు వస్తున్నాయో మెడికల్ కాలేజీకి అనుబంధంగా వస్తున్నటువంటి వైద్యశాలల్లో కొంత సానుకూలతమైన వాతావరణం అయితే ఉంది. కానీ మొత్తం విస్తృతంగా నెట్వర్క్ని డెవలప్ చేసి చేసే పరిస్థితులకి రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా లేవు. కాబట్టి ఈ ఈ మధ్యంతరంగా ఉన్నటువంటి ఈ ఫెసిలిటీని సడన్గా లైఫ్ లైన్ని లాగేసినట్టే చాలా కుటుంబాలు బాధపడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ఖచ్చితంగా హర్షణీయమైనటువంటి పరిణామం అయితే కాదు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఇనిషియేట్ తీసుకుని హాస్పిటల్ యాజమాన్యాలతోటి మాట్లాడి హాస్పిటల్ యాజమాన్యాలకి గతంలో లాగా కొంత ఆర్థిక వెసులుబాటు కల్పించి, లేదంటే కొంత కొంత ఫండ్స్ రిలీజ్ చేసైనా దీన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అది కూడా
అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఉండే ఫండ్స్ చూస్తుంటే ఆ విధంగా కనిపించట్లేదు. మళ్ళీ ఆర్బీఐ దగ్గర ఒక రెండు వేల కోట్లు అప్పు తెచ్చుకున్నారు.
యా రాష్ట్ర ప్రభుత్వం
పదిహేడేళ్ల కాలం పాటు ఏడు పాయింట్ ఇరవై రెండు ఎనిమిది శాతంతో
రాష్ట్ర ప్రభుత్వ నిర్వహణకే, ప్రభుత్వ రెగ్యులర్ నిర్వహణకే రెగ్యులర్గా నిధులు లేనటువంటి పరిస్థితి అయితే రాష్ట్ర ప్రభుత్వాలు భరిస్తున్నాయి.
నిధులు లేనటువంటి పరిస్థితి. మళ్ళీ మళ్ళీ ఆర్బీఐ దగ్గరికి వెళ్ళడం, చేయి చాచడం,
కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మిగతా పథకాలని ఆపైనా కానీ ఇటువంటి పథకాన్ని కొనసాగించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది.
ఖచ్చితంగా
కానీ రాష్ట్ర ప్రభుత్వాలు దానికి సిద్ధంగా ఉండవు. ఎందుకంటే ఇది ఇవన్నీ పథకాలన్నీ ఓట్లకు ఓటు బ్యాంకు కేంద్రంగా ఉండేటువంటి పథకాలు కాబట్టి ఆ రకమైనటువంటి పరిస్థితి అయితే పరిస్థితి అయితే లేదనే చెప్పుకోవాలి విజయ్.
వాటిని తీసేసే పరిస్థితులు అయితే లేవేమో. రైట్.
యా
సో ఇవన్నీ పక్కన పెడితే రిజల్ట్స్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఏమో ఇంకా అయిపోయింది, గెలుస్తున్నాం, తొమ్మిదవ తారీఖు తొమ్మిదిన్నరకు మా ప్రమాణ స్వీకారం ఉండబోతుందని చెప్తున్నారు, దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకుంటామని చెప్తున్నారు. మరోవైపు కూటమేమో ఏర్పాట్లు మీరు చేయండి, అక్కడ ప్రమాణ స్వీకారం మేం చేస్తామంటూ వాళ్ళు సెటైర్లు వేస్తున్నారు.
బట్ వాళ్ళు ఏర్పాట్లు వైజాగ్లో చేస్తున్నారు, వీళ్ళు కూటమేమో ప్రచారం అమరావతిలో చేయాలని ఆలోచిస్తున్నట్టున్నారు.
అవును,
ఈ విషయంలో ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనే విషయం రిజల్ట్ యా ఈ విషయం పక్కన పెడితే ఒకటి మాత్రం క్లియర్గా మాట్లాడాలి.
అంటే ఎలాగో రిజల్ట్ ఉంది నాలుగో తారీఖు వరకు అయితే ఆగట్లేదు వీళ్ళు,
ఎన్నికల అనంతర హింస మాత్రం ఖచ్చితంగా అంటే రిజల్ట్ అనంతర హింస మాత్రం ఉండే అవకాశం ఉంది.
ఉండబోతుంది. ఇంటెలిజెన్స్ ఇప్పటికే చెప్పేసింది కదా ఒక పదిహేను రోజుల పాటు.
అంటే ఎన్నికల అనంతరం హింస చూసాం మనం ఇప్పుడు. పదమూడు వందల డెబ్బై కేసులు బుక్ అయినాయి. ఇంకొక కన్సిడరబుల్ నెంబరు ఫిర్యాదుదారులు ఫిర్యాదు చేస్తున్నారు, ఆ కేసులు బుక్ చేయాలి అనేటువంటి అంశం ఉంది.
అంటే పదమూడు వందల డెబ్బై మంది మీద కేసులు బుక్ అయినాయి, ముప్పై మూడు కేసులు బుక్ అయినాయి.
ఓకే.
సుమారుగా ఇంకొక నలభై యాభై ఆల్రెడీ ఇప్పటికే ఫిర్యాదులు ఇచ్చినారు అనేది సిట్ తేల్చింది. ఇటువంటి చర్యల నేపథ్యంలో ఎన్నికల అనంతరం హింస ఇట్లా ఉంటే పోలింగ్ ఫలితాల అనంతరం హింస మాత్రం ఖచ్చితంగా బాగా ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. దాన్ని ఖచ్చితంగా అడ్రస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర నిఘా బృందాలు హెచ్చరించినాయి కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం కానీ రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం కానీ దాన్ని ఖచ్చితంగా నిలువరించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కానీ ఇక్కడ ఒక విషయం బాగా కీలకంగా గమనించాలి. నిన్న జరిగినటువంటి నిన్న బయటకు వచ్చినటువంటి ఒక ఎమ్మెల్యే స్వయంగా ఈవీఎంని ధ్వంసం చేసినటువంటి వీడియో. ఎనిమిది చోట్ల ఎనిమిది చోట్ల ఇటువంటి ఘటనలు జరిగినాయని గతంలో మాట్లాడుకున్నాం.
Yes, Pinnelli Ramakrishna Reddy.
కానీ నిన్న వచ్చినటువంటి వీడియోలో ఏంటంటే స్వయంగా స్వయంగా ఎమ్మెల్యే అభ్యర్థి, ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యే ప్లస్ ఆ ఎమ్మెల్యే అభ్యర్థి వెళ్ళి అది ధ్వంసం చేయటం, దానిపైన ఇప్పుడు ఎన్నికల సంఘం ఏ రకమైనటువంటి చర్య తీసుకుంటుంది అనేది యా స్టాప్.
ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోయారు ఆ వీడియో చూసి. ఎస్, వాళ్ళందరూ కూడా ఒకసారిగా వచ్చేసరికి అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా ఏమీ అనలేక అలా మౌనంగా ఆశ్చర్యపోయి చూడాల్సినటువంటి పరిస్థితి
అంటే ఇక్కడ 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 గతంలో రిగ్గింగ్లు, బూత్ క్యాప్చరింగ్లు ఇట్లాంటివి వినేవాళ్ళం, కానీ వెబ్ కాస్టింగ్ వచ్చిన తర్వాత దీనికి సంబంధించినటువంటి అంశంలో వార్తలు తగ్గిపోయింది.
దాదాపు తగ్గిపోయింది.
వెబ్ కాస్టింగ్ అనేది అంటే మనం సర్వైలెన్స్లో ఉన్నాం, మనం మనని వేరే వాళ్ళు ఎక్కడి నుంచో థర్డ్ ఐతో చూస్తున్నారు అనే భావం లేకపోబట్టే ఇట్లాంటి ఘటనలు జరుగుతూ ఉంటాయి. అది ఖచ్చితంగా అలర్ట్నెస్, ఆ అలర్ట్నెస్ని అభ్యర్థులకు కూడా తెలియజేయాల్సిన అవసరం అయితే ఉంది.
అది ఉన్నా కానీ కేర్ చేయట్లేదేమో. ఇంకో విషయం ఏంటంటే ఈ సంఘటన ఒకటే కాదు, ఇంకా చాలా చోట్ల జరిగాయి అనేది కొంతమంది వాదన. ఇది ఒక్కటే బయటకు వచ్చింది.
అంటే election chief electoral officer Andhra Pradesh ఎన్నికల తర్వాత చెప్పిన మాట ఏంటంటే ఎనిమిది ఈవీఎంలు ధ్వంసమైనాయి అని చెప్పేసి, ఎనిమిది ఈవీఎంలో ఒక ఈవీఎం ధ్వంసానికి సంబంధించిన వీడియో ఇప్పుడు బయటకు వచ్చింది. మిగతా ఏడు ఈవీఎంలకు సంబంధించినటువంటి విషయం ఎవరు ఏంటి ఎక్కడ జరిగింది అనేది తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఎక్కడ జరిగింది అనే డేటా బయటకు వచ్చింది, కానీ ఎవరు చేశారు అనేటటువంటిది మళ్ళీ అక్కడ కూడా వెబ్కాస్టింగ్ నుంచి డేటా తీసుకుని చెక్ చేస్తే మాత్రం బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది.
అంటే ఏంటి, స్వయంగా ఒక ఎమ్మెల్యే వెళ్ళి ఈవీఎంని ధ్వంసం చేయడం ఏంటి? ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి ప్రతినిధులు వాళ్ళే
అక్కడ అక్కడ అంటే ఓటింగ్ బహుశా ఓటింగ్లో ఉన్నటువంటి పోలింగ్ అధికారుల ప్రవర్తన కారణంగా అట్లా చేశారా, లేదంటే ఓట్లు మొత్తం తనకి వ్యతిరేకంగా పడుతున్నాయి అన్నటువంటి అక్కస్తో చేశారా, ఏ ఫ్రస్ట్రే ఆయన దానికి కారణం దానికి దానికి కారణం ఏదైనా కానీ ఎమ్మెల్యే అట్లా ప్రవర్తించడం మాత్రం ఖచ్చితంగా హర్షణీయమైనటువంటి పరిస్థితి కాదు.
ఏ ఫ్రస్ట్రేషన్ అయినా అయ్యుండొచ్చు, ఎన్నికల అధికారులకు ఇన్ఫార్మ్ చేయాలి. అండ్ మరోవర్ కేసు బుక్ చేయాల్సినటువంటి పరిస్థితి అది.
Yeah case election case book చేయాల్సిన పరిస్థితి. ప్రజాప్రాతినిధ్య చట్టం కింద ఎలక్షన్ కేసులు బుక్ చేస్తే అది దాని మీద చాలా సీరియస్ కేసులు పెట్టేటటువంటి అవకాశం ఉంది. సీరియస్ సెక్షన్స్ ఇంప్లై అయ్యే అవకాశం ఉంది.
అంటే ఇక్కడ ఒక
ఇప్పుడు ఇంకోటి పని ఇప్పుడు ఇంకోటి కూడా చేయాలి. ఎన్నికలకు సంబంధించినటువంటి హింస విషయంలో అనేక ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి వైసీపీ ఇప్పుడు అర్జెంటుగా ఆ ఎమ్మెల్యేని సస్పెండ్ చేయటమా లేదంటే ఆయన మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
అవసరం కూడా ఉంది. ఇక కామెడీ విషయం ఏంటంటే ఇక్కడ
ఇదే పరిస్థితి ఇదే పరిస్థితి ఏ పార్టీ చేసినా కానీ ఆ పార్టీ కూడా ఖచ్చితంగా తమ పార్టీ అభ్యర్థులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ రకమైనటువంటి హింసకి లేదంటే ఎలక్షన్ సామాగ్రి ధ్వంసానికి పాల్పడితే ఖచ్చితంగా దాని వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
ఎస్ ఎస్
దాన్ని ఖచ్చితంగా point to be considered.
Yes కాకపోతే ఎక్కడైతే ఎనిమిది ధ్వంసమయ్యాయో ఎనిమిదింటికి సంబంధించి ఈవీఎంలను మాత్రమే ధ్వంసం చేయగలిగారు, కానీ అందులో ఆ స్టోర్ అయినటువంటి మెమోరీ చిప్ని మాత్రం వీళ్ళు ఏం చేయలేరు.
Yeah దాంట్లో ఉండే యా దాంట్లో ఉండే మైక్రో చిప్ సేఫ్గా ఉంది. ఆ మైక్రో చిప్ని ఇంకొక ఈవీఎంలో పెట్టి ఆ డేటాని తీస్తాము అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే ప్ర ప్రకటించేసింది.
ఎస్, కంటిన్యూ చేస్తారు ప్రకటించింది.
గతంలో అయితే బూత్ క్యాప్చరింగ్లు, అదే సందర్భంలో ఇంకు పోయటాలు, వాటర్ పోయటాలు, బ్యాలెట్ బాక్స్లు ఎత్తుకుపోవటాలు ఇవన్నీ ఉండేవి.
ఇంకు పోయడమో దీనివల్ల ఇబ్బంది అయ్యేది, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు అని చెప్పేసి ఇప్పటికే చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
అది మూర్ఖత్వమే అలా చేయడం, ఇంకేం లేదు.
యా
దానివల్ల వాళ్ళకు ఉపయోగం లేదు, అనవసరంగా బద్నాం అవుతారు.
Yeah yeah.
right, thank you Arvind గారు, thank you so much అండి. అన్ని విషయాలకు సంబంధించి చక్కగా స్పందించి అన్ని విషయాలకు సంబంధించి చక్కటి విశ్లేషణ కార్యక్రమాన్ని అయితే అందించారు. ఇది వాళ్ళ special discussion. Keep watching Raj News.